కడుపులో భారీ కణితితో బాధపడుతున్న వృద్ధ మహిళకు స్థానిక ప్రైవేట్ ఆసుపత్రిలో అరుదైన శస్త్రచికిత్స చేసి ప్రాణాలు కాపాడారు. కాకినాడ జిల్లా తుని రాహుల్ లాప్రోస్కోపిక్ వెటర్నరీ హాస్పిటల్లో డాక్టర్ ఏవి రమణ ఎంతో శ్రమించి ఆధునిక వైద్య పరికరాలతో సుమారు 2.5 గంటల పాటు శ్రమించి 15 కిలోల బరువున్న కణతను తొలగించారు. రోగి గ్రామీణ ప్రాంతానికి చెందినవారు కావడం, సరైన వైద్య సలహాలు తీసుకోకపోవడం వల్ల గత కొన్నాళ్లుగా బాధపడుతోందని తమను సంప్రదించడంతో రోగి ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా సరైన సమయంలో నిర్ణయం తీసుకుని శస్త్రచికిత్సను నిర్వహించామని వైద్యులు ఏవి రమణ తెలిపారు. చికిత్స విజయవంతం కావడంతో కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు.
మా దగ్గరికి ఈ 70 ఇయర్స్ ఫీమేల్ పేషెంట్ అదే రౌతులపూడి గ్రామం నుంచి వచ్చింది ఈవిడ. ఈవిడేమో గత 6 నెలల నుంచి కూడాను కడుపులో కాయతో బాధపడుతూ వివిధ హాస్పిటల్స్లోనే కన్సల్టేషన్ చేసింది. అలా కాకినాడ, ఇలాగ తునిలోని కొన్ని హాస్పిటల్స్లోని. కాకపోతే తన ఏజ్ నిమిత్తం చాలా వీక్గా ఉండడం వల్ల ఎవరు కూడాను టేకప్ చేయలేదు. సో ఈ కంతేమో గత 6 నెలల నుంచి విపరీతంగా పెరిగిపోయి తనకు ఊపిరి తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. అయితే మేము టెస్ట్ అవి చేసేసరికి అదేంటంటే గర్భసంచి అండాశయంలోని క్యాన్సర్ కంతి కింద తేలింది. సో దానికి ఏంటంటే మేము అన్ని జాగ్రత్తలు తీసుకొని సర్జరీకి టేకప్ చేసాం. సర్జరీకి టేకప్ చేసి ఒక 2.5 గంటల్లోనే విజయవంతంగానే సర్జరీని చేసాము. సర్జరీ చేసిన తర్వాత మొత్తం అంతా కూడా తీసి పేషెంట్ మంచిగా రికవరీ చేసాము. She is now all right. ఈ విధమైన ఆపరేషన్స్ అనేది కూడాను అరుదుగా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇంత అడ్వాన్స్డ్ స్టేజ్ వెళ్ళిపోవడం అనేది, అంటే ఎర్లీగా డిటెక్ట్ చేసి చేసుకుంటూ ఉంటారు, కానీ ఇంత అడ్వాన్స్ స్టేజ్ ఉండడం అనేది ఇదే మొదటిసారి. సో దీన్ని విజయవంతంగా చేసినందుకు మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. అండ్ పేషెంట్ కూడా, పేషెంట్ తరపు బంధువులందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు.